మహా ఉన్నతుడైన దేవ, సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపగలిగిన దేవ, మా పట్ల మీరు కృప చూపెట్టి మా కొరకై మీరు చేసినటువంటి అనేకమైన మేళ్లను బట్టి స్తోత్రాలు. మాకు చేసిన గొప్ప మేలు మమ్మల్ని రక్షించడమే తండ్రి. మేము మిమ్మల్ని ప్రేమించని దినములలో మమ్మల్ని ప్రేమించారు. మిమ్మల్ని మేము వెదకని దినములలో మమ్మల్ని మీరు వెదికారు. మీరు కావాలి అని అనుకొనని దినములలో మీరే నాకు కావాలని మమ్మలను కోరుకున్నారు తండ్రి. రక్షణ అంటే ఎరగని పరిస్థితుల్లో మా హృదయంలో మీరు పనిచేసి మా పాపాల విషయమై పశ్చాత్తాపపడి ప్రార్థించి రక్షింపబడినట్లుగా చేశారు తండ్రి. ఎన్ని గొప్ప కార్యాలు మా జీవితాల్లో మీరు చేశారయ్యా తండ్రి. ఏమిచ్చి మీ రుణాన్ని తీర్చుకోగలం? మా వలె ప్రభా కోట్లకు కోట్ల మంది స్వామి, లెక్కించలేనంత విస్తారమైన జనం మా కళ్ళ ముందు తిరుగాడుతూ ఉన్నారు, మా కళ్ళ ముందు నశించిపోతున్నారు. భయంకరమైనటువంటి నాయన పాప సంబంధమైన కార్యములలో చిక్కుబడి ఇదే జీవితము, ఇదే లోకము, ఇదే సంతోషము, బ్రతికినంత కాలం ఇలాగుండాలని ఆ పాపంలో మునిగి తేలాడుతూ ఉన్నారు. ఆ ప్రజల్ని రక్షించండి ప్రభు, ప్రజల్ని రక్షించండి. మీరే మహిమ పొందుకొనుమని యేసు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం 11వ తారీఖు 2026వ సంవత్సరం ఆదివారం. నెహెమ్యా గ్రంథము మొట్టమొదటి అధ్యాయం 6వ వచనం. నీ చెవి యొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులమైన ఇశ్రాయేలీయుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నెహెమ్యా చేసినటువంటి ప్రార్థన. కీర్తనలు 17వ అధ్యాయం 6వ వచనము 7వ వచనము. నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చెదవు, నాకు చెవి ఒగ్గి నా మాట ఆలకించుము. నీ శరణు జొచ్చిన వారిని వారి మీదికి లేచు వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడవు. నీ కృపాతిశయములను చూపుము. ప్రియులారా, నీ శరణు చొచ్చిన వారి మీదికి లేచునటువంటి వారి చేతిలో నుండి నీ కుడి చేత రక్షించువాడని వాక్యము సెలవిస్తాది.
ప్రభా, ఈ రోజున ఎంతోమంది నీ దాసుల మీదికి లేచారయ్యా. నెహెమ్యా కాలములో యెరూషలేము పట్టణాన్ని పాడు చేసిన వారు నీ ప్రజలను చెరగొనిపోయి ఇబ్బంది పెడుతున్నటువంటి వారినే కాదు, ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎందరో నీ ప్రజలు చెరపట్టబడుతున్నారయ్యా, హింసించబడుతున్నారయ్యా, గొప్ప గొప్పగా ఇబ్బందుల పాలైపోతున్నారు స్వామి. వాళ్ళందరినీ కూడా మీరు రక్షించండి. వారి మీదికి లేచిన ప్రతి వారి చేతిలో నుండి ప్రభ నీ కుడి చేత వారిని రక్షించండి. నీ కృపాతిశయములను వారి మీద చూపెట్టండి తండ్రి. కీర్తన 55వ అధ్యాయం 1, 2, 3 వచనాలలో, దేవా చెవియొగ్గి నా ప్రార్థన ఆలకించుము, నా విన్నపమునకు విముఖుడవై ఉండకుము, నా మనవి ఆలకించి నాకుత్తరమిమ్ము, నా శత్రువుల శబ్దమును బట్టియు దుష్టుల బలత్కారమును బట్టియు నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను. వారు నా మీద దోషము మోపుచున్నారు, ఆగ్రహము గల వారై నన్ను హింసించుచున్నారు. నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయము నాలో పుట్టుచున్నది, దిగులును వణుకును నాకు కలుగుచున్నవి, మహాభయము నన్ను ముంచివేశను. ఆహా, గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందునే, త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యంలో నివసించి ఉందునే అనుకుంటిని. ప్రియులారా, దేవుని పిల్లలు ఆలోచించవలసిన విషయం దేవుని వాక్యము సెలవిస్తాది. నా గుండె నాలో వేదన పడుచున్నది, మరణ భయం నాలో పుట్టుచున్నది. అయ్యో, శత్రువుల శబ్దమును బట్టి దుష్టుల బలత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నానని, నా మీద దోషం మోపుచున్న వారు ఆగ్రహము గలవారే నన్ను హింసించుచున్నారని దిగులు వణుకు నాకు కలుగుచున్నది, మహాభయము నన్ను ముంచివేసెను అనని. ఈ రోజున ఇవన్నీ కూడా ప్రస్తుతపు క్రైస్తవ సమాజంలో ఎంతోమంది వీటి ద్వారా, ఈ శ్రమల ద్వారా, ఇతరుల ద్వారా కలుగు ఇబ్బందుల ద్వారా, శత్రువుల ద్వారా కలుగు భయాలు, శత్రువులు ఎప్పుడు ఏం చేస్తారో అని, ఏ రీతిగా మీదికొస్తారో అని ఎంతో భయంతో బ్రతుకుతున్న రోజులివి.
కొన్ని ప్రాంతాలు. అదే రీతిగా మా ప్రాంతాల పరిస్థితి కూడా అంతే. ఎప్పుడు ఎక్కడ ఏ రీతిగా శత్రువు మా మీదికి వస్తాడో అనే భయం, ఏ మందిరాన్ని పడగొడతారో, ఏ కాపరిని ఏ రీతిగా హింస పెడతారో ఎన్నో భయాలతో బ్రతుకుతున్న పరిస్థితులు. దేవుడున్నాడనే ధైర్యం ఉంది, కానీ శత్రు భయం కూడా ఉంది. భక్తుడు అంటున్నాడు, ఆహా, గువ్వవలే నాకు రెక్కలున్న ఎడల నేను ఎగిరిపోయి నెమ్మదిగా ఉందినేనని. ప్రియులారా, గమనించాల్సింది, ప్రభువా కనికరాన్ని చూపెట్టండి అయ్యా. ఈ విషమ పరిస్థితులలో మిమ్మల్ని ప్రకటించకుండా ఉండలేం. మిమ్మల్ని ప్రకటిస్తే దానివల్ల కలుగు పరిణామం ఏమిటో కూడా మేమెరుగుదుము. మా శత్రువులు మమ్మల్ని ఎలాగైనా పట్టుకోవాలని, హింసించాలని, చంపాలని, ఎన్నో విధాలుగా నష్టపరచాలనే ఆలోచనలతో ఉన్నారు. మీరే కనికరాన్ని చూపెట్టండి తండ్రి. మీరే కనికరాన్ని చూపెట్టి నీ దాసులమైనటువంటి మాకు మీరే ధైర్యంగా ఉండండి. మా ముందు మీరుండండి, మా ముందు మీరు నడవండి. ఏమి చేయాలో అది మాకు నేర్పించండి స్వామి. నా తండ్రి, మీరు లేకుండా ఈ లోకంలో మేము బ్రతకడం అనేది చాలా కష్టమని అనిపిస్తూ ఉంది ప్రభా. నేను దీనుడను స్వామి, దరిద్రుడను ప్రభా. చెవియొగ్గి నాకు ఉత్తరమిమ్మని దేవుని వాక్యంలో చెప్పబడింది స్వామి. కీర్తన 86:1 యెహోవా, నేను దీనుడను, దరిద్రుడను, చెవియొగ్గి నాకు ఉత్తరం ఇవ్వండి. నేను నీ భక్తుడను, నా ప్రాణము కాపాడము. నా దేవా, నిన్ను నమ్ముకొని ఉన్న నీ సేవకుని రక్షింపుము. ప్రభువా, దినమెల్లా నీకు మొరపెట్టుచున్నాను, నన్ను కరుణింపుము. ప్రభువా, నా ప్రాణము నీ వైపు ఎత్తుచున్నాను, నీ సేవకుని ప్రాణమును సంతోషింపచేయము. దేవా, దయచేసి గమనించవలసిన విషయం, దినమెల్లా నీకు పెడుతున్నాం స్వామి. నీ కనికరం మా మీద చూపెట్టండి తండ్రి. ప్రస్తుతం నీ భక్తుడము, నా ప్రాణమును కాపాడండి. నిన్ను నమ్ముకొని నీ సేవకుని రక్షించండి. దినమెల్లా నీ వైపు చూస్తున్నామయ్యా. నా తండ్రి, మేమే కాదు, ఎంతోమంది బిడ్డలు ఎంతోమంది సేవకులు నిరాధారులైపోయారు, మందిరాలు పడగొట్టారు, విశ్వాసుల్ని చెదరగొట్టారు, ఎందరో భర్తల్ని చంపేశారు, దైవ సేవకుల్ని చంపేశారు. ఎన్నో హింసలు జరుగుతున్నాయి తండ్రి. కనికరించండి, మా ప్రార్థనకు చెవి ఒగ్గండి, మాకు ఉత్తరం ఇవ్వండి, మా పట్ల దృష్టి ఉంచి మమ్మల్ని చూడండి. మీ దక్షిణ హస్తం మా వైపు చాపి శత్రు బలము మమ్మల్ని తాకకుండా, శత్రు భయం మాకు కలగకుండా మీ బలము కలిగిన చేతులతో మమ్మల్ని భద్రపరచండి ప్రభువా. మీరే సహాయం చేయండి నా తండ్రి. ఆ రోజున నెహెమ్యా దినములలో తండ్రి, ఆ దినమున నీ ప్రజలకు కలిగినటువంటి కార్యాలే ఈరోజు ఇంకా భయంకరంగా జరుగుతున్నాయి తండ్రి. దయచేసి కృప చూపెట్టి కార్యము చేయమని మీ పాదాల చెంత మొరపెట్టుకుంటున్నాను. నీ సన్నిధిని దివారాత్రము ప్రభా, నీ దాసులైన ఇశ్రాయేలీల పక్షముగా, నీ దాసులైన మీ ప్రజల పక్షంగా మేము చేయు ప్రార్థన అంగీకరించి నీకు విరోధముగా నా తండ్రి అంగీకరించండి తండ్రి. మీరే కార్యము జరిగించమని యేసయ్య నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను పరలోకపు తండ్రి. ఆమేన్.